సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది యుందుము. ఇదే మనకు కావాల్సినటువంటి విధి. ఆ తర్వాత దేవుడు మనకి ఏది ఇచ్చినా సరే అది సంతోషమే. ఒకవేళ ఇవ్వకపోయినా సంతోషమే. ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ స్థితి కంటే కూడా గొప్ప స్థితిని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు, మన కొరకు సిద్ధపరచబోతున్నాడు. అది పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యంలో మనం ప్రవేశించాలి అని అంటే మనం శక్తిని సంపాదించుకోవాలి. దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితో కూడి ఉంది. ఆ శక్తిని సంపాదించుకోవడానికి మనం దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధిలో దేవుని పాదాల దగ్గర గడపాలి. ఆయన సన్నిధిలో కన్నీటి ప్రార్థన చేయాలి. భక్తి నేర్చుకోవాలి. ఇదే యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు మానవాళికి నేర్పిన మార్గం. ఈ మార్గంలో ఎవరైతే జీవిస్తారో అటువంటి వారికి తప్పకుండా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక చాలా జాగ్రత్తగా గమనించాలి. అందుకని అపోస్తలుడైన పౌలు అవన్నీ కూడా తనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు, చదువు, ఆస్తి, ఐశ్వర్యం మొత్తాన్ని విడిచిపెట్టేసేసి ఆయనను వెంబడించాడు. యేసు ప్రభు వారిని వెంబడించాడు. ఆయన ఆ పైనున్న వాటి మీదే గురి పెట్టుకున్నాడు. పైనున్న వాటి మీదే గురి పెట్టుకుని జీవించాడు. పరలోక రాజ్యం మీదే గురి పెట్టుకుని జీవించాడు. అలాగ మనం కూడా ఈ లోకంలో మనం జీవిస్తుండగా ఆ పరలోక రాజ్యం మీదే మన గురి ఉంటే మనం ధన్యులం అవుతాం. అప్పుడు మొదట నా నీతిని నా రాజ్యమును వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు లభించును అన్నాడు. కనుక భూమి మీద మనకి ఏం కావాలో దేవుడు మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మొట్టమొదట మనం దేవుని యెడల భయభక్తులు కలిగి జీవించే వారంగా మనం ఉండాలి.